Hi friends, good morning everyone. ఈరోజు ఎంతో రుచికరమైన మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో మటన్ కర్రీ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala, two tablespoon కారం, కొద్దిగా నూరని మసాలాలు యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. మళ్ళీ అన్నీ కలిసేలా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిసేలా ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. మటన్ ముక్కలు కలిపిన మిశ్రమాన్ని ఒక పది నిమిషాలు ఇలా ఉంచుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని ఇలా పక్కకు పెట్టుకొని స్టవ్ పై ఒక గిన్నెని పెట్టాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, నేను పావు కిలో మటన్ తీసుకున్నాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆల్రెడీ మిశ్రమంలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కలిపాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఆనియన్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఇలా కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. ఆనియన్ మగ్గాయి. తరువాత పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఒక ఐదు కానీ ఆరు కానీ పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్ మగ్గాక ఆనియన్ పచ్చిమిర్చి ఇలా మగ్గిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసి దాని తర్వాత మంచిగా ఆనియన్కి పచ్చిమిర్చికి పట్టేలా కలుపుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి మగ్గిన తరువాత మనం పక్కకి కలిపి పెట్టుకున్న మటన్ ముక్కల మిశ్రమాన్ని తీసుకుంటున్నాను. మటన్ మిశ్రమాన్ని ఇందులో వేసి కలుపుకుంటున్నాను.
ఒక పది నిమిషాలు కుకింగ్ అయిందాక చూసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అడుగు అంటకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఒక మూడు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. మటన్ బాగా ఉడకాలి అంటే వాటర్ బాగా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మటన్ ఉడికిందో లేదో చూడాలి. మటన్ పది నిమిషాలు ఉడికిన తర్వాత మటన్ బాగా ఉడికించుకోవాలి. ఎంత బాగా ఉడికితే అంత మెత్తగా మంచిగా ఉంటుంది మటన్, రుచికరంగా తయారవుతుంది. మటన్ ముక్క బాగా ఉడికిందా లేదో ఒక దాంట్లో వేసుకొని చూసుకోవాలి. ఉడికిందా లేదా చూసుకోనికి ఒక పీస్ తీసుకొని చూస్తున్నాను. ఓకే, మటన్ మంచిగా ఉడికింది. ముక్క చూశాను, టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా పుదీనా యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా రుచి కోసం నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. నిమ్మరసం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు నిమిషాల్లో మటన్ ఉడకడం అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన మటన్ కర్రీని ఎలా తయారు చేయాలో చూసుకున్నాం కదా. Please like, share and subscribe. దయచేసి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్.